సకల సౌకర్యాలు ఉన్నాయి అని చెప్పుకునే సిద్దిపేట మోడర్న్ బస్టాండ్లో పార్కింగ్ సౌకర్యమే లేదు. బస్టాండ్కు వచ్చే ప్రయాణికులకు పార్కింగ్ పెద్ద సమస్యగా మారింది. బస్టాండ్ ఎంట్రన్స్ కు ఇరుపక్కల ఉన్న ఖాళీ స్థలం కమర్షియల్ పార్కింగ్ చేయడంతో బస్టాండ్కు వచ్చిన వారికి బండ్లు పార్క్ చేయడం ఇబ్బంది అవుతోంది. బస్టాండ్ ఆవరణలో పార్కింగ్ ఏర్పాటు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో బస్సులో ప్రయాణించే వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. కానీ సిద్దిపేటలో మోడర్న్ బస్టాండ్ వద్ద పెరిగిన రద్దీకి అనుగుణంగా సౌకర్యాలు మాత్రం కల్పించలేదు. ముఖ్యంగా పండుగ రోజుల్లో ఫ్యామిలీని బస్సు ఎక్కించేందుకు వచ్చిన వారికి తమ బైక్ ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఎంట్రన్స్ ఎదురుగా బైక్ పార్క్ చేసి లగేజ్ బస్సు వద్దకు తీసుకువెళ్లి కుటుంబ సభ్యులను బస్సు ఎక్కించేంత వరకు కూడా బైక్ పార్క్ చేసేందుకు వీలు లేకుండా పోయిందని ప్రయాణికులు వాపోతున్నారు. ఎంట్రన్స్ కు రెండు పక్కల ఉన్న ఖాళీ స్థలాన్ని పార్కింగ్ వినియోగించకుండా కమర్షియల్ పార్కింగ్ చేయడం ఏమిటని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. బస్టాండ్లోనికి బైకులు రాకుండా చేతికర్రలు పట్టుకుని ఆర్టీసీ సిబ్బంది ఆపడం పట్ల వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అత్యవసర సమయంలో బస్టాండ్ ఆవరణలో ఎక్కడ బైక్ పార్క్ చేసినా ట్రాఫిక్ పోలీసులు చాలానా విధిస్తున్నారు. ఎంట్రన్స్ ఎదురుగా పార్క్ చేసిన బైకులను ట్రాఫిక్ పోలీసులు బైక్ లిఫ్టింగ్ వాహనాలతో తీసుకెళ్లే పరిస్థితి కూడా కనబడుతోంది. చాలా సందర్భాలలో పార్కింగ్ విషయంలో పోలీసులతో ఆర్టీసీ సిబ్బందితో ప్రయాణికులు వాగ్వివాదానికి దిగిన ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. సకల సౌకర్యాలు ఉన్నాయని చెప్పుకునే మోడర్న్ బస్టాండ్లో పార్కింగ్ సౌకర్యం లేకపోవడం ఏమిటని పలువురు ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. ట్రాఫిక్ పోలీసులు మాత్రం ఎంట్రన్స్ వద్ద నో పార్కింగ్ బోర్డు ఏర్పాటు చేసి చలనాలు విధిస్తున్నారు.
ఫ్యామిలీతో బస్ స్టాండ్కి వచ్చినాము. వచ్చిన తర్వాత ఫ్యామిలీ బస్ స్టాండ్లో దించాలంటే అటు నుండి పోనిస్తలేరు, ఇటు నుండి పోనిస్తలేరు. ఇక్కడ పార్కింగ్ కూడా వద్దంటారు. ఒక 10 నిమిషాల కోసం మేము గల్లకు పోయి ఆడ పార్కింగ్లో పెట్టాలంటే డబ్బులు 40 రూపాయలు 30 రూపాయలు వసూలు చేస్తారు. 10 నిమిషాల కోసం ఏడ పెట్టుకుంటాం సార్ మేము బండి? ఇప్పుడు అట్లా పోనిస్తలేరు, ఇట్లా పోనిస్తారు. ఆడ పెడితే ఆడ పార్కింగ్ లేదు. అక్కడ రాగా ట్రాఫిక్ జామ్ అవుతా అంటారు, ఆడ ఫోటోలు కొడతారు. మరి ఆడ కొడతారు, ఈడ కొడతారు, ఇక్కడ కొడతారు. ఇక ఎక్కడ పెట్టమంటారు సార్? మరి వచ్చినప్పుడు పార్కింగ్ లేనప్పుడు ఫ్యామిలీతో వచ్చినప్పుడు మేము దించిపోవాలంటే 5 నిమిషాల కోసం మేము ఫీజు కట్టాలంటే ఎక్కడి నుంచి కడతాము? ఇది ఇంతకుముందు అంతా ఫ్రీగా ఉండే, ఇప్పుడు పోలీసు వాళ్ళు వద్దని అందరిని ఇబ్బంది పెట్టుడు, ఇబ్బంది చేసుడు, ఆ బండ్లు వేసుకుపోతామని అంటే అందరూ ఇలా పరిశాన్ అయిపోతారు. బండ్లు వచ్చే వాళ్ళంతా ఇబ్బంది పడుతారు. మరి ఏడబెట్టాలి పార్కింగ్, ఏడబెట్టాలి, ఏంది ఏం కదా? ఈ బస్ స్టాండ్ ముందట పెట్టకపోతే ఎక్కడ పెడతాం సార్? ఇక చాలా కష్టమవుతుంది కదా. వచ్చిన ఫ్యామిలీస్తోనే వస్తారు, బస్ స్టాండ్ దించిపోదామని వస్తారు, పిల్లలు ఉంటారు, అక్కలు చెల్లెళ్ళు అందరూ ఉంటారు, లేడీస్ వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఇబ్బంది కాదా మరి? దించినప్పుడు ఏడబెట్టుకోపోవాలి బండి? 5-10 నిమిషాల కోసం పార్కింగ్ డబ్బులు కట్టాలంటే ఇబ్బంది అవుతుంది.
చాలా మా విన్నపాన్ని కొద్దిగా అర్థం చేసుకొని ఇక్కడ బస్ స్టాండ్కి వచ్చే వాళ్ళకు కనీసం పార్కింగ్ సౌకర్యము కల్పించగలరని.
పార్కింగ్ విషయంలో డిపో మేనేజర్ సుఖేందర్ రెడ్డిని వివరణ కోరగా మోడర్న్ బస్టాండ్లో పార్కింగ్ సమస్య ఉన్నది వాస్తవమేనన్నారు. బస్టాండ్లో పార్కింగ్ సౌకర్యం లేదని సమాధానం చెప్పారు. కుటుంబ సభ్యులను డ్రాప్ చేసి వెళ్లాలి తప్ప బైకు నిలపడానికి అవకాశం ఏమాత్రం లేదని చెప్పారు. ట్రాఫిక్ చలనా విషయం తమ దృష్టికి కూడా వచ్చిందని, పార్కింగ్ చేసిన వాహనాలకు ఫైన్లు వేయకుండా ట్రాఫిక్ పోలీసులతో మాట్లాడతామన్నారు. ఆర్టీసీ ఆదాయం పెంచడంలో భాగంగా ఎంట్రన్స్ కు ఇరుప్రక్కల ఉన్న ఖాళీ స్థలంలో పెయిడ్ పార్కింగ్ ఏర్పాటు చేయాల్సి వచ్చిందని తెలిపారు. సిద్దిపేట మోడర్న్ బస్టాండ్లో నెలకొన్న పార్కింగ్ సమస్యను ఎలాగైనా పరిష్కరించాలని, బస్టాండ్కు వచ్చిపోయే వారి కోసం పార్కింగ్ సౌకర్యం కల్పించాలని వినియోగదారులు, సాధారణ ప్రజలు కోరుతున్నారు.
ఏంటంటే మనకు మోడర్న్ బస్ స్టేషన్ అనేది 2022వ సంవత్సరంలో కొత్తగా పాత బస్ స్టాండ్ కూల్చేసి కొత్తగా ప్రయాణికుల సౌకర్యార్థం కట్టడం జరిగింది. కట్టినప్పటి నుంచి కూడా బస్ స్టేషన్ సెంటర్లో ఉండటము, అదేవిధంగా స్పేస్ చిన్నది అవ్వటం వల్ల కొంచెం అందులో మొన్న గత సంవత్సరం డిసెంబర్ 9 నుంచి ఏదైతే గవర్నమెంట్ మహాలక్ష్మి స్కీమ్ స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి కూడా బస్ స్టేషన్లోకి విపరీతంగా రద్దీ ఉండటం వల్ల కొంతవరకు పార్కింగ్ సమస్య ఉన్నమాట వాస్తవమే. ఇది బస్ స్టేషన్ ముందు ఎవరైతే కంటిన్యూస్గా వెహికల్స్ పార్క్ చేసి వెళ్తున్నారో, పొద్దున పార్క్ చేసి రాత్రిపూట వెళ్తున్నారో వాళ్ళకు కూడా మేము ట్రాఫిక్ పోలీసులు వాళ్ళ సమన్వయంతో చేసుకొని ఫైన్లు వేయించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రయాణికులు అడుగుతా ఉన్నారో దించి వెళ్ళడానికి వచ్చిన వాళ్ళకు మాకు కూడా ఫైన్లు వేస్తున్నారు అన్నది అది పూర్తిగా వాస్తవం కాదు. అలాంటిది ఏమైనా ఉంటే కూడా మేము 4-5 నిమిషాలు దించి వెళ్ళడానికి మేము అవకాశం ఇస్తున్నాము. అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మేము వాళ్ళతో మాట్లాడి ఫైన్ లేకుండా చేసే ఏర్పాటు ఖచ్చితంగా చేస్తాము. కాకపోతే ప్రయాణికులందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే మనకు బస్ స్టేషన్ చాలా చిన్నగా ఉంది. ప్లస్ గత సంవత్సర కాలంగా ఏదైతే స్కీమ్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి బస్ స్టేషన్లో ప్రయాణికుల రద్దీ కూడా విపరీతంగా ఉంది. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని సాధ్యమైనంత తొందరగా ఇక్కడ బస్సు ఎక్కేసి, ఎందుకంటే ప్రతి ప్లాట్ఫామ్ మీద కూడా బస్సెస్ ఈ మధ్య పెంచడం జరిగింది. మనము బస్సు లేకుండా ప్లాట్ఫామ్ అనేది ఏది ఉండదు. సో వచ్చిన బస్సు వెంటనే ఎక్కేసి మీరు వెళ్ళిపోయినట్టయితే ఈ సమస్య కూడా కొంతవరకు మనం తీసివేయవచ్చు. అంతేకాకుండా ఏమన్నా ఉంటే ఫైన్లు ఒక 5 నిమిషాలు కూడా ఫైన్లు వేసిన సందర్భాలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అది పోలీసు వాళ్ళతో మాట్లాడి మేము కూడా మీకు కోఆపరేట్ చేస్తాం. మీరు కూడా అందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి, కమర్షియల్ పార్కింగ్ అంటే ఇప్పుడు కొత్తగా ఇచ్చింది ఏం కాదండి. ఇంతకుముందు మోడర్న్ అది ఓల్డ్ బస్ స్టేషన్ ఉన్నప్పుడు ఉన్నది, మనకు ఈ న్యూ బస్ స్టేషన్లో ఉన్నప్పటికీ ఉన్నది. మనకు ఇంతకుముందు ఏదైతే ఆదాయం ఆర్టీసీకి తక్కువగా ఉన్నదో అప్పటి నుంచి కూడా మనము ఇతర ఆదాయ మార్గాలను పెంపొందించుకునే వాటిలో భాగంగానే మనకున్న ఖాళీ స్థలాలను పార్కింగ్ కానీ క్యాంటీన్ కానీ అన్ని విధాలుగా ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో కొత్తగా ఇచ్చింది ఏం కాదు, అది గత సంవత్సరం ఉంది, అంతకుముందు ఉంది. ఓల్డ్ బస్ స్టేషన్ ఈ బస్ స్టేషన్ కూలగొట్టక ముందు కూడా ఉన్నట్టుగా నాకు తెలిసింది. సో కొత్తగా ఈ మధ్యకాలంలో మేము ఏవి కమర్షియలైజ్ చేయలేదు. బస్ స్టాండ్ పార్కింగ్ అనేది లేదండి, దింపి వెళ్ళిపోవాలి అంతే. ఆథరైజ్డ్ పార్కింగ్ గంటలు గంటలు పెట్టుకునే పార్కింగ్ ఏం లేదు. ప్రయాణికులను దింపడానికి వచ్చిన వాళ్ళు దింపి ఒక 5 నిమిషాలు తీసుకొని పోవచ్చు. అలాంటి ఏమి ఫైన్స్ ఉండవు.